నేతకాని కులస్తుల సర్టిఫికెట్లను నేతకానికి బదులుగా నేత్కాని ఇవ్వడాన్ని సవాలు చేసి నేతకాని అని వచ్చేలా కృషి చేసిన నేతకాని మహర్ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు దుర్గం రాజేష్కు ఆ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కామరి ప్రకాష్, రామగుండం కార్పొరేషన్ అధ్యక్షులు రామటెంకి శ్రీనివాసులు కృతజ్ఞతలు తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, తరతరాలుగా నేతకాని సామాజిక వర్గం అణచివేతకు గురవుతూ ఉనికిని కోల్పోయే పరిస్థితులు ఏర్పడ్డాయని అన్నారు. నేతకాని కులస్తులు గత కొన్ని సంవత్సరాలుగా కులం సర్టిఫికెట్ విషయంలో ఇబ్బందులకు గురయ్యారని, ఇప్పుడు ఆ సమస్య తొలగిపోవడం సంతోషకరంగా ఉందని తెలిపారు. నేతకాని సామాజిక వర్గం అంతా బీజేపీ ఎంపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్కు మద్దతు ఇస్తున్నామని వెల్లడించారు. ఖమ్మం, నిజామాబాద్, ఆసిఫాబాద్ ప్రాంతాల్లోని నేతకాని కులస్తులు మాల కులస్తులుగా సర్టిఫికెట్ పొందుతున్నారని, ఇప్పుడు వారంతా నేతకాని సర్టిఫికెట్ పొందాలని కోరారు. ప్రభుత్వం నేతకాని సామాజిక వర్గాన్ని గుర్తించి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, నామినేటెడ్ పదవుల్లో కూడా ప్రాధాన్యత కల్పించాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ ప్రభుత్వం ఏర్పడకముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నేతకాని అని స్పష్టంగా నేతకాని కుల సర్టిఫికేట్ వచ్చేది. కానీ తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత అది ఎప్పుడైతే ఆన్లైన్ సిస్టమ్ ఏర్పడ్డదో అప్పుడు మాకు నెట్టుకానిగా మారింది. ఇది మా ఆత్మగౌరవానికి సంబంధించిన అంశమని దీని మీద మేము అనేక ఉద్యమాలు చేసి అనేక అధికారులకు వినతి పత్రాలు సమర్పించి తదనంతరం హైదరాబాద్లో సెక్రటరియట్లో గత సంవత్సరం మేము ఒక వినతి పత్రం కూడా అప్పటి రాహుల్ బొజ్జా గారికి, ఎస్సీ ఎస్టీ కమిషన్ రాహుల్ బొజ్జా గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. కాలక్రమేణా అది మొన్న కూడా అది ఇంకా సరికాకపోతే మొన్న ఒక నెల క్రితం అన్ని జిల్లాలకు కూడా మేము ఒక మెమరాండం ఇవ్వాలి, ప్రతి జిల్లా కలెక్టరేట్లో మెమరాండం ఇవ్వాలి, మన కుల సర్టిఫికెట్ సరికావాలని సదుద్దేశంతో ఒక పిలుపు మేరకు అన్ని జిల్లాల మన నేతకాని మహర్ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో మెమరాండాలు కూడా ఇవ్వడం జరిగింది. తదనంతరం ఆ యొక్క నివేదిక ప్రభుత్వం దృష్టికి వెళ్ళింది కాబట్టి అక్కడ ఉన్న ఇప్పుడు ఎస్సీ ఎస్టీ కమిషన్ బంకా వెంకటయ్య గారు వారు దీన్ని సరిచేసి మాకు ఉత్తర్వులు వచ్చినాయని చెప్పి మా రాష్ట్ర అధ్యక్షులు దుర్గం రాజేష్ గారు చెప్పడంతో మాకు వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీనికి మేము సంతోషంగా, చాలా సంతోషంగా ఉన్నాము.
ఒక 10-15 రోజుల క్రితం నేత్కాని అనే పేరు చేంజ్ అయ్యి నేతకాని అని రావడం వల్ల మేము దుర్గం రాజేష్ నేతకాని మహర్ సంక్షేమ సంఘం అధ్యక్షులకి రామగుండం నగర నేతకాని మహర్ సంక్షేమ సంఘం తరపు నుండి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా దాంట్లో ఎన్ని సంఘాలున్నా మేమందరం ఒకటే. రామగుండం నేతకాని మహర్ సంక్షేమ సంఘం నుండి మేము మా అభ్యర్థి అయిన, బీజేపీ నుండి పోటీ చేస్తున్న మా అభ్యర్థి అయిన గోమాస శ్రీనివాస్ గారికి సంపూర్ణమైన మద్దతును ప్రకటిస్తున్నాం.
ఈ విలేకరుల సమావేశంలో నేతకాని మహర్ సంక్షేమ సంఘం నాయకులు దుర్గం శ్రీనివాస్, కొయ్యల గణపతి, బండారి వీరయ్య తదితరులు పాల్గొన్నారు.